సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించే క్రమాన్ని అనుసరించే ఋతువులు మారుతూ ఉంటాయి. ఋతువులను అనుసరించి పండుగలు వస్తూ ఉంటాయి. సూర్యుడు ధనురాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే క్రమాన్నే మకర సంక్రమణం అంటాం. మకర సంక్రమణం రోజునే సంక్రాంతి పండుగ జరుపుకుంటాం. మకర సంక్రమణానికి ముందు రోజు అత్యంత విశిష్టమైంది. మకర సంక్రాంతికి ముందు రోజునే భోగి అని పిలుస్తారు. భోగి రోజున తెల్లవారుజామునే లేచి పాత వస్తువులతో మంటలు వేస్తారు. వీటినే భోగి మంటలు అని పిలుస్తారు. ఈ భోగి మంటలు వేయడానికి ఓ కారణం ఉంది. దక్షిణాయనంలో సూర్యుడు భూమికి దూరంగా ఉంటాడు. సూర్యుడు దూరంగా ఉండడం వలన చలి పెరిగిపోతుంది. చలి వాతావరణం నుంచి బయటపడేందుకు, కష్టాలు బాధల నుంచి బయటపడేందుకు భోగి మంటలు వేస్తారు. భోగి అనే పదం భుగ్ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. భోగం అంటే సుఖం అనే అర్థం కూడా ఉంది. పురాణాల ప్రకారం రంగనాథుడిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండుగ వచ్చిందని అంటారు. అంతేకాదు, బలిచక్రవర్తిని పాతాళానికి అనగదొక్కిన రోజు కూడా భోగి రోజే అని అంటారు. వ్యవసాయదారుల కోసం ఈశ్వరుడు నందిని భూమి మీదకు పంపిన రోజు కూడా భోగి రోజే అని శాస్త్రాలు చెప్తున్నాయి. భోగి మంటల వెనుక ఆరోగ్య రహస్యం కూడా ఉందండి. జనవరి నెలలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ చలి తీవ్రత నుంచి బయటపడేందుకు తప్పనిసరిగా చలి మంటలు వేస్తారు. సంక్రాంతి ప్రారంభానికి నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసం అంటేనే ముగ్గులు, గొబ్బెమ్మలు. ముగ్గులో పెట్టిన గొబ్బెమ్మలను భోగి రోజున మంటల్లో వేస్తారు. ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మల నుంచి మనిషికి అవసరమైన ఆక్సిజన్ను అందించడమే కాకుండా వాతావరణాన్ని కూడా శుద్ధి చేస్తుంది. శరీరాన్ని ఇబ్బందులకు గురిచేసి క్రిముల నాశనంతో పాటు శ్వాసక్రియను కూడా మెరుగుపరుస్తుంది. భోగి మంటల్లో రావి, మామిడి, మేడి, ఔషధ చెట్ల కలప, ఆవు నెయ్యి వేస్తారు. కులాలకు మతాలకు అతీతంగా అందరినీ ఒకే చోట చేర్చి ఐకమత్యం పెంచడంలో కూడా భోగి ఎంతగానో ఉపయోగపడుతుంది. భోగి రోజున ప్రతి చోట చిన్నారులకు భోగి పండ్లను పోస్తారు. బదరీవనంలో శ్రీహరిని చిన్నారిగా మార్చి బదరీ ఫలాలను పోశారని, అవే ఇప్పుడు భోగి పళ్ళుగా మారాయని పండితులు చెప్తున్నారు. భోగి పళ్ళతో పాటుగా శనగలు, పువ్వులను కలిపి చిన్నారుల తలపై పోస్తారు. ఇలా పోయడం వలన ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని పండితులు చెప్తున్నారు. ఇటీవల కాలంలో గ్రామాలతో పాటు పట్టణాలు, నగరాల్లోనూ భోగి మంటలు వేసి సంబరాలు చేయడం ఆనవాయితీగా మారింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.